అండగా సమాజం అంతా ఉండాల్సిన అవసరం ఉంది. సమాజం అండగా దండగా ఉండకపోతే సమాజమే ఉండదన్న మెసేజ్ నాగమయ్య గారు ఇచ్చారు. అందువల్ల మీటింగ్లకు వచ్చి విషయాలు తెలుసుకోవాలని చెప్పి కోరుకున్న సందర్భంగా నాగమయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఎంసీ కొండారెడ్డి గారు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. తర్వాత అన్న రెడీగా ఉండాలి రామ్మోహన్ రెడ్డి అన్న అలగలూరు గురించి. అన్న ఎంసీ కొండారెడ్డి గారు. తర్వాత మా రామకృష్ణారెడ్డి గారు వచ్చింటే ఐక్య కార్యాచరణ సమితి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా అరుణ్ గారు రాయలసీమ విద్యావంతుల వేదిక నుండి వచ్చి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. నాకు కనపడటం లేదు. అదేవిధంగా రత్ననేశ్వర్ గారు టీచర్స్ ఫెడరేషన్ వచ్చి వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సభకు అధ్యక్షత వహించినటువంటి రమేష్ గారికి, మా నిరంతరము అనితర పోరాటం చేస్తున్నటువంటి ఈ సాగునీటిపై రాయలసీమ కోసం శ్రీ గౌరవనీయులు బొజ్జా దశరథరామిరెడ్డి గారికి, రైతు సోదరులకు అందరికీ ప్రథమంగా నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ ఈ కార్యక్రమం మన అధ్యక్షుల వారు ఏర్పాటు చేయడం అనేది అందరికీ తెలిసిన విషయమే. రాయలసీమ సాగునీటి సాధనా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో బ్రహ్మాండంగా జరగవలసినటువంటి సభ రాత్రి వర్షాభావం వల్ల జనం తక్కువ వచ్చినారు. ముఖ్యంగా రైతులు మనం తెలుసుకోవాల్సిన మన కోసం, అందరి కోసం ఒకరు పోరాడుతుంటే ఆ ఒకరి కోసం మనందరం పోరాడాలి. అది ముఖ్యంగా మనం గమనించుకోవాలి. అది ఆ తన లాభం కోసం కాదు, మనందరి కోసం పోరాడుతున్నటువంటి దశరథరామిరెడ్డి గారు ఈ రాయలసీమ యొక్క నీటి హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్నారు. దీనికి సభాముఖంగా మా యాగంటి బసవేశ్వర రైతు సంఘం తరఫున నేను వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈరోజు మొత్తం రాయలసీమకు నీటి విషయంలో అన్యాయం జరుగుతుంది, నీళ్ళంతా అటు తెలంగాణ వాళ్ళు ఇటు కోస్తా ప్రాంతాల వాళ్ళు తీసుకుపోతున్నారని ఇన్నాళ్ళు కొంతవరకు భ్రమపడినారు. కానీ మనకు వస్తున్నటువంటి వందలు కాదు వేల టీఎంసీల నీళ్లు మన సముద్రం పాలు చేస్తునేది మనకు ఇంతవరకు తెలియలేదు. వాళ్ళు కూడా ఈరోజు మన పరిశీలన కోసం కోస్తాంధ్ర రైతు సంఘాల నాయకులు వచ్చి మన పరిస్థితిని అవగాహన చేసుకుని మన వైపు వాళ్ళు మాట్లాడటానికి వచ్చినందుకు సదా వారికి మా కృతజ్ఞతలు, రమేష్ గారికి ముఖ్యంగా. ముఖ్యంగా ఈరోజు నేను తెలియజేయడం ఏమంటే, ఈ ఉద్యమ కార్యక్రమంలో ప్రతి రైతు భాగస్వామ్యం కావాలి. ప్రతి మనిషి స్వయంగా మన స్థానిక పత్రికల వల్ల కానీ మన మీడియా వల్ల కానీ మనం తెలిసే రైతు సభ అంటే రాజకీయ నాయకుల సభ కన్నా ఉధృతంగా వచ్చేటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరిలో కలగాలి. ఇది ఏ ఒక్కరి కోసమో కాదు, దీంట్లో పార్టీలకు కానీ దేశభావాలకు కానీ తావు ఇవ్వకుండా ఇది అందరి కోసం. ఆలయానికి భగవంతుని దగ్గరికి ఎలా పోతామో అలాగే ఈ సభ కూడా రైతులందరూ రావాలని ఈ సభాముఖంగా నేను కోరుతున్నాను. ముఖ్యంగా ఈరోజు బజారు ట్రిబ్యునల్ ప్రకారం అయితేనేమి విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ టైంలో శ్రీకృష్ణ కమిటీ, శివరామ కమిటీ ఇచ్చిన తీర్పు ప్రకారం కానీ మనకు రాయలసీమకు రావాల్సినటువంటి నీటిని దక్కించుకోలేకపోతున్నారు. కారణం ఏమిటంటే మన పాలకుల నిర్లక్ష్యము, మన చేతగానితనము మనకు అర్థం కావడం లేదు. మనం మన వరకు మనం పోరాడుతూనే ఉన్నాం, కానీ పాలకులు దీన్ని పెడచెవిన పెడుతున్నారు. దీనికోసం గత పద్నాలుగు పదమూడు సంవత్సరాల నుంచి దశరథరామిరెడ్డి గారు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూనే ఉన్నారు. కానీ ఇంతవరకు స్పందన కొద్దో గొప్ప జరుగుతూ ఉంది. కాకపోతే ఇక్కడ ముఖ్యంగా మనం నీటి రాయలసీమను నీటి వచ్చేటువంటి నీటిని సద్వినియోగం చేసుకోవాలంటే ముఖ్యంగా మనకు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి డ్యాములు వాటి ఈ యొక్క కట్టలను పకడ్బందీగా చేసుకోవాలి, మెయిన్ కెనాల్ను పకడ్బందీగా చేసుకోవాలి. తర్వాత వీటిని తీసుకోకుండా దీనిపై గవర్నమెంట్ ఏ ఏ గవర్నమెంట్ రైతుల గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు. వాడుతున్నది పది పన్నెండు సంవత్సరాల నుంచి. అంతేగాని రైతుల జీవితాలతో తెలగాటి సెలగాటమాడుతున్నారు. ఏదో ఎలక్షన్ ముందర ఆశ చెప్తారు, అది ఆ ప్రాజెక్టు చేస్తాము, ఈ ప్రాజెక్టు చేస్తాము, ఏ ప్రాజెక్టు చేసింది లేదు, ఏదో ఇంత కేటాయించినాం అంత కేటాయించినాం అంటారు. ఇప్పుడు ఎలక్షన్ల కన్నా ముందు రెండు నెలల ముందు మేము పాణ్యంలో మా దశరథరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టాం. గోరుకల్లు రిజర్వాయర్ కట్ట కుంగిపోతా ఉంది రెండు సంవత్సరాల నుంచి, దీన్ని అనుకుంటే నాలుగు లేదు అంటే అప్పుడు ఎలక్షన్ అప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ రెండు కోట్లు ఇరవై వందల కోట్లు యాభై కోట్లు శాంక్షన్ చేసినాము స్టేట్మెంట్ ఇచ్చిందే తప్ప దాని గురించి పట్టించిందే లేదు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది, అలగ ప్రాజెక్టు కొట్టుకొని పోయింది. వాటి గురించి కేసీ కెనాల్ గుండెకాయ లాంటిది అలగనూరు ప్రాజెక్టు. మూడు టీఎంసీల నీరు కెపాసిటీ ఉన్నటువంటి అలగనూరు ప్రాజెక్టులో వరద నీళ్లు నిలబెట్టుకుంటే కేసీ కెనాల్ కొంత కొంత కూడా సస్టైన్గా నీళ్లు ఉంటాయి. కానీ గవర్నమెంట్ అది చేయరా లేదు. కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయిన మూడు సంవత్సరాలు అవుతుంది, దాని గురించి పట్టించుకోవడం లేదు. ఈ రోజు కళ్యాణదుర్గ ప్రాంతంలో అవుకు రిజర్వాయర్ అది ఎంతో ప్రతిష్టాత్మకంగా అవుకురాలు నిర్మించినటువంటి అది మేము నా అనుభవంలో ఇరవై సంవత్సరాల నుంచి చిన్న చిన్న ద్వారా చిన్న తూము ద్వారా లీకేజ్ చేస్తూనే ఉంది. గత సంవత్సరం ఈ సంవత్సరానికి పెద్దగా అయిపోయింది. ఏదో టెంపరీగా రీబంద్ చేస్తున్నారు, కాలం కడుతున్నారు. అంటే ఇది రైతులకు ఉపయోగపడేటువంటి విధానాన్ని గురించి ప్రభుత్వం తరఫున కోరడం ఏమంటే, ఐదు సంవత్సరాల పంచవర్ష ప్రణాళిక జీవితంలో ఒక పైలట్ ప్రాజెక్టు చేపట్టి ఈ సంవత్సరం ఈ కాలువల కింద డ్యాముల కింద కూడా మేము రైతులు సిద్ధంగానే ఉన్నాం. వాటిని పకడ్బందీగా తయారు చేయండి. ఒకటి గోరుకల్లు రిజర్వాయర్ అయితేనే, అవుకు రిజర్వాయర్ అయితేనే, అన్నమయ్య ప్రాజెక్ట్ అయితేనే, అలగనూరు రిజర్వాయర్ అయితేనే, ఏది ఏమైనా కూడా ఇంతటి ఇంతటి ప్రాధాన్యత కలిగినటువంటి పని. వ్యవసాయాన్ని గురించి ఏది మాట్లాడరు. ప్రభుత్వం వారు మాట్లాడితే ఏఐ అంటారు, క్వాంటమ్ కంప్యూటర్స్ అంటారు. మరి రాజధానికి ప్రాధాన్యత ఉండాల్సిందే. కానీ నిత్య జీవితంలో మనిషి బ్రతకాలంటే నీరు ప్రధానం. పొద్దున్న లేచింది మొదలుకొని కాబట్టి ఆ నీటికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి విషయమే. కాబట్టి ప్రభుత్వానికి నేను విన్నపం చేయడం ఏమంటే, అభివృద్ధి కార్యక్రమాలు అన్ని చేపట్టండి, కానీ వ్యవసాయానికి మొద మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి సంవత్సరం ఇంత కేటాయింపు ప్రజానికి ఆ ఒక ప్రణాళిక ప్రకటించండి, ఒక బడ్జెట్. ఎన్ని వేలు గత ప్రభుత్వంలో అంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో తెలంగాణ విడిపోకముందు తెలంగాణకు పదహైదు వేల కోట్లు ప్రతి సంవత్సరం సపరేట్గా కేటాయించేవాళ్ళు, అంటే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం. అలాగే రాయలసీమలో కూడా ఎంతో మంది నిరుపేద రైతుల పరిస్థితి అక్కడ చూసే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఒక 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 నిర్దిష్టమైనటువంటి బడ్జెట్ కేటాయించి రాయలసీమ డెవలప్మెంట్ కోరుతూ నీటి విషయంలోనే కాకుండా అలాగే చేస్తున్నారు. కానీ రా అమరావతి పరిధి ఎంత, ఆ పరిధిలో రాయలసీమ రైతు బిడ్డలకు ఉద్యోగాలు ఎన్ని ఇస్తారు? అది ఫ్రీక్వెంట్ చేశారా? చేయలేదు. అటు అలాంటివి తెలిసిన వాళ్ళు మేము మాట్లాడాల్సిందే తప్ప గవర్నమెంట్ ఏ రోజు పేపర్ మూలకంగా తెలియదు. ఇంకా ఇక్కడ కట్ చేస్తే ముఖ్యంగా నేను కడప జిల్లా వాసి, దమ్మలూరు దగ్గర చిన్నముడియం అనేది మా గ్రామం. నేను చిన్నతనం నుంచి చూస్తున్నా మా కుందు నది ఊరు చుట్టూ నీళ్ళే, కనుచూపు మేర నీళ్ళే. రోజు నేను ఏడు కిలోమీటర్లు నడిచి గుల్లగుంటకు ఏడు కిలోమీటర్లు రిటర్న్ చదువుకున్నటువంటి వాడిని. అలాంటి ప్రదే అలా అప్పుడు వరదలే, ఇప్పుడు వరదలే. ప్రతి సంవత్సరం అక్కడ రైతులు ఐదారు గ్రామాల రైతుల నిరాశ ఏంటంటే కుందు నది విపరీతంగా వస్తుంది, గ్రామాల చుట్టూ నీళ్ళే. చిన్న జ్వరాలు వచ్చినా ఏమొచ్చినా మంచాల మీద బాలింతలు వేసుకొని గ్రామాలు దాటించుకొని నిమ్మకాయలు కట్టుకొని గమనంలో మిశ్రాన్ని చుట్టూ వెళ్ళేవాళ్ళు. అంతటి ఘోరమైనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితి ఈ రోజు కూడా కొనసాగుతూనే ఉంది. మరి గవర్నమెంట్ తెలియడం తెలుస్తుంది. వరదలు వచ్చినప్పుడల్లా ఫ్లడ్ ఫ్లడ్ కాంపెన్సేషన్ అని గత ప్రభుత్వం సంవత్సరాలు రెండేళ్ళకు ఒకసారి డబ్బులు ఇస్తా వస్తాము. అందులో ఇన్పుట్ సబ్సిడీ అని కొంత పంటలు సరిగ్గా పండలేదని అది కొంత ఇస్తాము. ఈ ఈ తతంగం అంతా ఎందుకని రాజశేఖర రెడ్డి గారి టైంలో నిర్ణయించుకుంటే ఇక్కడ ఒక రాజధాని ప్రాజెక్ట్ అనేది ఒకటి డిమాండ్ చేస్తే చేస్తే ఈ వీళ్ళ పునరావాసం కలిస్తే మాకు దాని చెప్పి వీళ్ళకి ఇచ్చే డబ్బు బదులు అక్కడ ప్రాజెక్టు కడితే అన్ని రకాలుగా నీళ్లు ఒక మూడు టీఎంసీల నీళ్లు సేవ్ అవుతాయి. ఏసీ కెనాల్ కింద రెండు పంటలు ఉంటాయి. ఆ మూడు టీఎంసీల వరద జలాలు ఇక్కడ కర్నూలు జిల్లా వాసులు మనం కూడా వాడుకోవడానికి ఎదుగుదల బాగుంటుందని రెండు వేల ఎనిమిదిలో ఆయన ప్రథమ ఫౌండేషన్ రైతు భరోసా కేంద్రం చాలా సంతోషం చేశారు. కానీ చేసినటువంటి అన్యాయం ఏంటంటే రెండు వేల సుమారు తొమ్మిది వేల ఎకరాలు చేసి అందులో నాలుగు ఎకరాలు సర్వే చేసి మా రైతుల దగ్గర స్టాంప్ చేసి వచ్చిందా లేదా అన్నారు. అలా అలా ఐదారు నెలలు ఈ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఈయన గారు అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి గారు గత రెండు మూడు నెలల కిందట మధ్యలో ఒక మీటింగ్ గారు అడిగారు, ఈ ప్రాజెక్టు మాకు ఎంతో అవసరం, సింపుల్ ఒక మాట వదిలేసి వెళ్ళిపోయినారు. కడపలో బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ జరిపినారు. వ్యవసాయం గురించి ఏం మాట్లాడాలో మాట్లాడలేదు. ఇకపోతే తర్వాత మా జమ్మలమడుగు స్థానిక ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే శాసనసభలో పదే పదే అడిగి మేము వాళ్ళు అమ్ముకొని ఏదో ఒకటి తిప్పలు పడ్డారు అంటే అది లాక్ చేసి అన్లాక్ చేసింది లేదు, రైతులు అమ్ముకోవడానికి లేదు, ఆయన లాక్ చేసి పోయినాడు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. మరి ఎందుకు చేశారు అంటే రేపు పొద్దున ఏదో ఒక రోజు డ్యామ్ కడితే వీళ్ళు ఆ అన్లాక్ చేసినటువంటి భూములు అమ్ముకుంటే ఎక్కువ రిజిస్ట్రేషన్ చేసింటారు, ఆ రోజు మనకు ఇబ్బంది అవుతుందని గవర్నమెంట్ దగ్గర ఇంత స్వార్థం ఉంటే సమస్య అన్ని భూములు వదులుకొని తల్లి పుట్టా పుట్ట చేత కొట్టుకుని గ్రామాలు వదిలిపోయే రైతులు ఎంత బాధపడాలి. మేము ఆ కష్టాలు చూడలేకనే మా గ్రామాలు వద్దు, ఇక్కడ డ్యామ్ కట్టండి అంటున్నాం. ఇతరులకు ఒక తొమ్మిది వేల ఎకరాలు నీటి వసతి జరుగుతుందని కూడా మేము కోరుతున్నాం. ఏదేమైనప్పటికీ కూడా మా ప్రాంతవాసిగా రాబోయే ఆనకట్ట నిర్మాణం ఖచ్చితంగా నిర్మించాలి. రైతులకు మాతో ఒప్పందం చేసుకున్న రెవెన్యూ ప్రకారం మాకు డబ్బులు ఇస్తే మేము ప్రభుత్వానికి సాయం చేసినట్టు ఉంటాం. జై రాయలసీమ.
Thank you అమ్మా. ఎంసీ కొండారెడ్డి అన్న. ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రామ సంజీవ్ రెడ్డి గారు కడప జిల్లా వీరవల్లి నుండి వచ్చారు, వేదిక మీదకి రావాలి. అదేవిధంగా చెన్నై గారు వెలుగొండ ప్రాజెక్ట్ నుండి వచ్చి ఉంటే వస్తానన్నారు, వచ్చారు లేదా నాకు కనపడలేదు, వచ్చుంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. చెన్నై గారు వెలుగొండ ప్రాజెక్ట్ నుండి. ఇప్పుడు ఎంసీ కొండారెడ్డి గారు చెప్పింది అక్కడ ల్యాండ్ అక్విజిషన్ చేస్తామని చెప్పి దానికి ప్రాజెక్ట్ కోసం చేశారు. ఆ భూమిని కూడా సేల్ కాకుండా దాన్ని అన్నింటినీ కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో క్లోజ్ చేసి పెట్టారు. ల్యాండ్ అక్విజిషన్ చేయలేదు, రైతులకు డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళు అమ్ముకునే పరిస్థితులు లేని పరిస్థితుల్లో ఈ విషయాన్ని ప్రభుత్వ అధికారులు తీసుకొచ్చినా కూడా ప్రభుత్వం డబ్బులు లేవని స్పందించకుండా రైతులు ఇబ్బంది పెడుతున్న విషయాన్ని ఈ రోజు సభ ముందు ఎంసీ కొండారెడ్డి గారు మీ దృష్టికి తీసుకొచ్చారు.
రాయలసీమ సాగునీటి సమితి ఆధ్వర్యంలో ప్రజా బహిరంగ సభ వేదిక మన వేదిక మీద హాజరైన ప్రముఖులకి, వేదిక ముందున్న ప్రముఖులకి, మన రైతు సంఘం నాయకులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రైతుకు నా పేరు పేరున వాళ్ళకి నమస్కారములు. ముఖ్యంగా మన రైతు సమస్యలపై మన సాగునీటి సమితి వారు మనకి ఎన్నో వాళ్ళ యొక్క ఉద్యమాలు కానీ, మీ సమావేశాలు కానీ మనకి ఎన్నో మన కోసం చాలా వాళ్ళు శ్రమిస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా మీ సాగునీటి సమితి వాళ్ళకు, మన రైతు తరఫున వాళ్ళకు అభినందనలు. ముఖ్యంగా మేము ఇప్పుడు మన మేము అలగనూరు రిజర్వాయర్ సమస్య గురించి మీకు తెలియజేసుకుంటున్నాము. మా బాగా రైతులు పంట పండించుకున్నారు. కానీ రెండు వేల పదిహేనులో పంట అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదు. అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదు. ఏం నిధులు మన కలెక్టర్ వరకు గవర్నమెంట్ మొద్దు నిధులు ఉండిపోతుంది. దానికి దాని సమస్య పట్టించుకోవడానికి ఎవరు ముందుకు రావడం లేదు. ఎమ్మెల్యే గారు కూడా మన యొక్క ఈ ఉద్యమం ద్వారా మన ఇప్పటికైనా మీరు మేల్కొని నిధులు కేటాయించి ఈ సమ్మర్లోనైనా మనం ఖచ్చితంగా ఆ యొక్క మరమ్మతులకు పనులు ప్రారంభించాలని, టెండర్లు చేపట్టాలని మన ఈ వేదిక ద్వారా మనం మేము గవర్నమెంట్ ను కోరుకుంటున్నాము. ముఖ్యంగా వచ్చేసి ఇప్పుడు రిజర్వాయర్లు కూడా మనం రైతులకే కాకుండా మత్స్య సంపద కూడా చాలా పాపం చాలా ఆధారపడినారు, వాళ్ళకి జీవనోపాధి లేదు. ఇంకా వచ్చేసి ఇప్పుడు మన ఈ సమ్మర్ లో పొద్దుకు నీళ్ళు లేకపోవడం వల్ల తాగునీటి సమస్య కూడా కొన్ని గ్రామాలు ఇబ్బంది పడుతున్నాయి. ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు కూడా మన ముఖ్యమంత్రి గారికి తెలియజేసి ఈ యొక్క సమస్యలు వెంటనే స్పందించి నిధులు కేటాయించి మనకు మరమ్మతులు చేపట్టాలని కోరుకున్నాము. ఇంకా ముఖ్యంగా మన రైతుల యొక్క సమస్యలు అంటే ఇప్పుడు మొక్కజొన్న రైతులు పాపం మనం చూస్తున్నాం కదా, పది రోజుల నుంచి రోడ్ల మీద వర్షాలు తడుస్తూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మన సాగునీటి సమితి వారు కూడా మన ఉద్యమాలు చేశారు. ఖచ్చితంగా మనకు మన నంద్యాల ఏరియాలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని మనం ఈ యొక్క వేదిక ద్వారా గవర్నమెంట్ తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం మనం తొందరలో చేపడితే రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. మొక్కజొన్న రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఆరబెట్టుకుని కానీ వర్షాల ద్వారా కాబట్టి ఈ సమస్యలు మన కలెక్టర్ గారు కానీ లోకల్ ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మడే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను సత్వరం పరిష్కరించి వాళ్ళకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
అంతేకాకుండా మా యొక్క అలుగునూరు రిజర్వాయర్కు ఖచ్చితంగా నిధులు కేటాయించండి. ఏం పెద్ద సమస్య లేదు. ఇరవై ముప్పై కోట్ల రూపాయలు గవర్నమెంట్ మన నిధులు కేటాయించింది. అమరావతి మనకు వేల కోట్లు పెట్టుబడి పెడుతుంది, కానీ ఈ చిన్న చిన్న రిజర్వాయర్లకు పది కోట్లు ఇరవై కోట్లు పెట్టడానికి గవర్నమెంట్ మళ్ళా ఎందుకు ఇట్లా చేస్తుందో మనకు అర్థం కాలేదు. ఖచ్చితంగా ఈ యొక్క సమస్యను గవర్నమెంట్ స్పందించి ఈ చిన్న చిన్న రిజర్వాయర్లకు కానీ మన అమౌంట్ కేటాయించి, అది కూడా పరిస్థితి బాగాలేదు, దానికి ఒక పది పదిహేను కోట్లు కేటాయిస్తే ఈ రెండు రిజర్వాయర్లు వేసి మన యొక్క పరిస్థితిని కోరుకుంటారు. సాగునీటి సంస్థ అధ్యక్షుడు బొజ్జా గారికి అందరికీ.
అలుగునూరు ఇష్యూ గురించి చెప్పారు. దాదాపు ఏడు సంవత్సరాలు లక్ష ఎకరాలకు నీటిని స్థిరీకరణ కోసం ఉపయోగపడింది. ఒక కోటి రూపాయలు గత ప్రభుత్వం అంటే అటు ఒక రోజు వేయకపోతే అది తొమ్మిది కుట్ర సాధకులాగా కోటి రూపాయలు జగన్మోహన్ రెడ్డి, ఈరోజు రామ్మోహన్ రెడ్డి గారు సభ వచ్చారు. ఇప్పుడు శ్రీహరి గారి వేదిక మీదకి వచ్చి మాట కూర్చొని తర్వాత స్పీకర్ గా రావాల్సిందే కోరుతున్నాను. శ్రీహరి ముందు నెక్స్ట్ స్పీకర్ మీరే.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజా బహిరంగ సభకు వచ్చేసిన మా అన్నదాత అందరికీ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు రైతులందరూ రాజ్యం లేదని ప్రభుత్వాలు చెప్తుంటాయి, కానీ రైతులు ప్రాధాన్యత చేయాలని ఏ ప్రభుత్వం వచ్చినా చెప్తుంది. కానీ అధికారంలోకి వచ్చినాక రైతుల గురించి పట్టించుకోవడం మర్చిపోవడం జరుగుతుంది. ఈ విద్యా ఈ పద్ధతుల్లో విద్యా దశరథ సార్ గారు పది పన్నెండేళ్ళు నీటి గురించి పోరాటం చేయడం వల్లనే అన్ని నివారణ పథకాన్ని ఈ ప్రభుత్వము వంద రోజుల్లో చిత్తూరుకు తీసుకుపోయే ఒక ప్రోగ్రాం చేసింది. అది ఏ విధంగా అంటే సార్ పోరాటం చేయడం వల్లనే వాళ్ళు ఈ విధంగా చర్య తీసుకొని నంద్యాల నుంచి మండలాల నుంచి వాళ్ళు కూడా స్పందిస్తారు.
అంటే పశ్చిమ ప్రాంతం నుంచి మన కర్నూలు చేయలేరు.
నూటికి ఎనభై మంది వ్యవసాయులు కూడా అప్పులతో ఈ చాలా ఇబ్బంది వ్యవసాయం చేసే వాళ్ళం. ఫ్యాక్టరీ ఎవరైనా వెళ్తే ఆ ఫ్యాక్టరీ గేట్ కాదు ఎవరితో పది పదిహేను వేలు ఇస్తారు కదా, దాంట్లోనే భోజనాలు మంచిగా జరుగుతాయేమో, ఎందుకు వచ్చింది ఈ కష్టం, వ్యవసాయం అంటే ఎందుకబ్బా ఇంత ఇబ్బంది, దీన్ని నమ్ముకొని మన పెద్దలు మొదటి నుంచి వ్యవసాయం చేసుకుంటూ దాన్ని సేద్యమని చెప్పి ఇంట్లో విత్తనాలు పశువుల గారి పెండ కొనుక్కొని పండిస్తున్న రోజులు లేవు. ఈ రోజు రసాయనిక ఎరువులు వచ్చాయి, విత్తనాలు తయారు చేసే కంపెనీలు వచ్చాయి, అన్ని వచ్చినాయి కూడా ఈ రోజు రైతు పరిస్థితి ఎట్లుందంటే గొర్రె తోక పెట్ట అంటే ఎంత బలమైన కూడా కానీ నాకు ఎక్కువ ఉంటుంది దాన్ని ఇంకా ఐదేళ్ళు ఐదో ఏళ్ళు కూడా రాదు. అట్లా ఉంది మన రైతు పరిస్థితి. కానీ అన్న చేసే కృషి మిగతా వేదిక పెద్దలకు, సభకు వచ్చిన ప్రజలకు అందరికీ నా నేను సద్వినియోగం చేస్తున్నాను, తృప్తి పడుతున్నాను.
Thank you అన్న. నమస్తే, మీరు మంచి సందేశం ఇచ్చారు. ప్రాజెక్ట్ ఎందుకంటే సమాజం ఆలోచించే దిశగా ఈ సభలో డైరెక్షన్ తీసుకున్న తీసుకునే పరిస్థితి ఉంటుందని ఆశిస్తూ నెక్స్ట్ ఆత్మల రహీం గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. ఆత్మల రహీం తర్వాత అన్న బాలేశ్వర రెడ్డి గారు రెడీగా ఉండండి. తర్వాత కర్మేకల ఈశ్వర రెడ్డి అన్న.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి మన పెద్దలు రాయలసీమ సాగునీటి సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి బొజ్జా దశరథరామిరెడ్డి అన్నగారికి మరియు ఈ కార్యక్రమానికి చేసే అతిథులు ఎవరైతే వచ్చారో అందరికీ మరియు ఇక్కడ వచ్చిన రైతన్నలకు, రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. నా పేరు వాకుమల్లారెడ్డి, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ఈ సందర్భంగా అన్నగారిని ఖచ్చితంగా వారిని అభినందించాలి. ఎవరు సహకరించినా సహకరించకపోయినా ఒక అకుంఠిత దీక్షతో ఏదైతే అన్నగారు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ సంస్థను ఏర్పాటు ఏర్పాటు చేశారో గత పన్నెండు సంవత్సరాల నుండి, మరి ఇతర రాజకీయ నాయకులు కావచ్చు, ఇతర ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరు సహకరించకపోయినప్పటికీ కూడా అన్నగారు మరి ఎంతో శ్రమతో సొంత పని కంటే ఎక్కువగా మన రాయలసీమ ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద, మరి ముఖ్యంగా సాగునీరు తాగునీరు మీద జరుగుతున్నటువంటి.